హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వరలక్ష్మి వ్రతం కదండి, అందుకని అందరు పనుల్లో బిజీ బిజీ. నేను పూజ సాయంత్రం చేస్తున్నానండి, అందుకనే ఈరోజు ఉదయం ప్రసాదాలకి ఇంక ఇవిగోండి గుగ్గిళ్ళు నానబోసాను, గారెలకేమో మినపప్పు నానబోసాను, పూర్ణాలు చేయాలిగా పచ్చిపప్పు నానబోసాను. మణిదీప వర్ణం చదివించుకుంటున్నానండి. మణిదీప వర్ణం 9 సార్లు చదివించుకుంటే చాలా మంచిదంట. 9 సార్లు చదివించుకుంటున్నాను కాబట్టి 9 ప్రసాదాలు చేస్తున్నాను. పులిహోరకేమో ఇదిగోండి బియ్యం కడిగి నానబెట్టాను. ఏదో మాకున్నంతలో మాకు చేతనైన విధంగా పూజ చేసుకుంటున్నానండి. ఇదే ఫస్ట్ టైం ఇన్ని ప్రసాదాలు చేసి పూజ చేసుకోవటం. ఎప్పుడు నేనైతే వరలక్ష్మి వ్రతం పూజ చేసుకోవటం, నోము నోసుకోవటం చేయలేదండి. చిన్నప్పటి నుంచి కూడా మాకు అలవాటు లేదు. వరలక్ష్మి వ్రతం రోజైనా సరే ఇంట్లో నార్మల్గా పూజ చేసుకోవటం, ఏదో ఒక నైవేద్యం చేసుకొని దేవునికి పెట్టుకొని దండం పెట్టుకోవటమే తప్పనిచ్చి నోములు వ్రతాలు అవన్నీ మేము చేసుకోమండి. ఇప్పుడే ఫస్ట్ టైం ఎక్కువ ప్రసాదాలు చేసి పూజ చేసుకుంటున్నాను. 9 రకాల ప్రసాదాలు చేస్తున్నానండి. గారెలు, పూర్ణాలు, పొంగలి, పులిహోర, గుగ్గిళ్ళు, వడపప్పు, పానకం, సద్ది, ఇంకా లాస్ట్లో తాంబూలం. మనం ఆకు కాయ ఇచ్చి తాంబూలం ఇస్తారు కదా, ఇంకా అదొక ప్రసాదం అండి. మొత్తం 9 ప్రసాదాలు చేస్తున్నాను. 9 ప్రసాదాలు మొత్తం తయారు చేయటం కూడా వీడియో తీయలేదండి. చాలా లేట్ అవుతుంది, పనులన్నీ హడావుడిగా ఉండయి. సాయంత్రానికి అందుతాయా లేదా అని టెన్షన్తో కొన్ని కొన్ని వీడియోలు తీస్తున్నాను, కొన్ని కొన్ని అయితే వీడియోలు తీయటం కూడా మర్చిపోతున్నాను. వీలైనంత వరకు వీడియో తీయటానికి ట్రై చేస్తాను. ప్రసాదాలు అన్నీ చేసి ఇంట్లో పనులన్నీ చేసుకొని ఇంకా మొత్తం ఇదిగోండి పూజకి రెడీ అయ్యి కూర్చున్నాం. పూజ మొదలయ్యేటప్పటికి 7:30 అయిందండి టైం. 7:30కి ఇంకా పూజ మొదలుపెట్టాను. ఇదిగోండి ఆ అక్క వచ్చింది కదా, ఇంకా ఆ అక్క మా చేత పూజ చేపిస్తుంది. ఇదేనండి ఫస్ట్ టైం నేను ఇలా దేవుని పటం పెట్టుకొని కలసం పెట్టుకొని ఇలా పూజ చేయటం. ఎప్పుడూ ఇంతవరకు పూజ చేయలేదు. వరలక్ష్మి వ్రతం అనేది మీరు చేసుకోరా అనుకోవచ్చు మీరు. మేమైతే వరలక్ష్మి వ్రతం ఎప్పుడూ చేసుకోలేదండి. నార్మల్గా దేవుడి పటాలకి పూజ చేసుకోవటం, ఏదో ఒక నైవేద్యం చేసి పెట్టుకోవటమే కానీ కలశం పెట్టి ఇలా పటం పెట్టేసి ఎప్పుడు పూజ చేసుకోలేదు. ఇదే ఫస్ట్ టైం పూజ చేయటం.
హరవధూమని ఒప్పగలిగిన భామిని విగ్రహములకెల్ల గణమై వెలయు శోభనకారిణి అగ్రపీఠమునందు వెలసిన ఆగమార్థ విచారిణి శీఘ్రమే కని వరములిత్తువు శ్రీగిరి భ్రమరాంబిక నిగమగోచర నీలకుండలి నిర్మలాంగి నిరంజని మిగుల చక్కని పుష్పకోమల మీన నేత్ర దయానిధి జగతిలోన ప్రసిద్ధికెక్కిన చంద్రముఖి శ్రీమంతిని చిగురుటాకుల వంటి పెదవుల శ్రీగిరి భ్రమరాంబిక సోమశేఖర పల్లవాదరి సుందరీమణి ధీమని.
లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువయ్యుంది. సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలంబగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు. పారిజాత వన సౌగంధాలు సురాదినాథుల సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము. పద్మరాగములు సువర్ణమనులు పదియామడల పొడవున గలవు మధుర మధుర మగు చంద.
మణిదీప వర్ణం చదివినప్పుడల్లా ఇంకా తాంబూలం పెట్టి హారతిచ్చి తర్వాత మళ్ళీ ఇంకొకసారి చదివేవాళ్ళం. 9 సార్లు చదివినప్పుడల్లా 9 తాంబూలాలు పెట్టాను. తాంబూలంలో ఒక రూపాయి కాయను పెట్టి ఇంకా ఇలా చేసుకున్నామండి. ఇదే ఫస్ట్ టైం ఇలా చేసుకోవటం. ఏదైనా తప్పుగా చేస్తే తప్పుగా ఉంటే క్షమించండి. మీకు తెలిస్తే ఏదైనా సలహాలు ఇవ్వండి. ఇదిగోండి ఆ అక్క ఉంది కదా, అక్క చెప్తుంటే నేను చేస్తా ఉన్నాను. పూజ అయిపోయిన తర్వాత ముత్తైదులకు వాయినాలు ఇవ్వటం అవేమీ వీడియో తీయలేదండి, కుదరలేదండి. పూజ అయిపోయేటప్పటికి చాలా లేట్ అయింది, 10 దాటింది, 10:30 అయిందండి. ఇంకా తర్వాత అందరికీ ప్రసాదాలు పెట్టి తాంబూలాలు ఇచ్చేసి మళ్ళీ అక్షింతలు ఇచ్చుకొని ఆశీర్వాదం తీసుకొని అవన్నీ చేసేటప్పటికి చాలా లేట్ అయిందండి. అందరికీ ప్రసాదాలు, తాంబూలం, గాజులు ఇచ్చానండి. ఇంకా అంతే, అంతకంటే ఎవరికి ఏమీ ఇవ్వలేదు. పూజ అంతా అయిపోయిన తర్వాత ఒక అక్కకి దేవత ఒంటి మీదకి వచ్చిందండి. ఇంకా ఆ టెన్షన్లో మేము ఇంకా వీడియోలు తీయటం అవన్నీ మర్చిపోయాను. ఈసారి పూజ చేసుకుంటే కుదిరితే వీలైతే వీడియోలు తీస్తాను. ప్రసాదాలన్నీ చేసింది కూడా వీడియోలు తీయలేదు కదండి. ఇంక ఇదిగోండి తెల్లారి వీడియోలు తీశాను. ఇవన్నీ ప్రసాదాలు పంచి పెట్టిన తర్వాత మిగిలినవండి ఇవన్నీ. ఇప్పుడు చూపిస్తున్నా మీకు. నిన్న చూపించడం కుదరలేదు కదా, అందుకని ఈరోజు చూపిస్తున్నానండి. ఇవేనండి నేను చేసిన ప్రసాదాలు, నేను చేసిన పూజ. మాకు చేతైనట్టుగా ఈ విధంగా సింపుల్గా పూజ చేసుకున్నానండి. పూజ ఎలా చేసుకున్నా సరే మనశ్శాంతిగా, హాయిగా, ప్రశాంతంగా ఉంటుంది.